Praise the Lord. ఈరోజు దేవుని మాట కీర్తనలు అరవై ఐదు తొమ్మిది నుండి పదమూడు వరకు. మన పాపములను బట్టి, తప్పులను బట్టి దేవుడు మనకు లేమిని, కొరతను కలిగిస్తున్నాడు అని చాలాసార్లు మనము బాధపడుతుంటాము. కానీ దేవుడు మన తప్పులను బట్టి, మన పాపములను బట్టి మనలను దీవించకుండా ఉండడు. మనం మన పాపములు ఒప్పుకొని ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు మనలను క్షమించి ఆయన కృపను మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, వ్యవసాయం చేసేవారు భూమిని చదును చేసి విత్తనాలు వేసినట్లుగా ఆయన మనలను మారుస్తాడు. తన ప్రేమ వర్షమును కురిపించి లెక్కలేనంత సమృద్ధిని మనకు అనుగ్రహిస్తాడని దేవుని వాక్యము చెప్తోంది. కాబట్టి మీ తప్పులను బట్టి, పాపములను బట్టి మీ విశ్వాసంలో వెనుకబడిపోవద్దు. మన హృదయంతో వ్యవసాయం చేసేవాడు మన దేవుడు. ఆయనే దాన్ని మార్చి మనలో పరిశుద్ధాత్మ ఫలములు ఫలింపజేస్తాడు. ఆత్మీయ జీవితంలో మరియు మన లౌకిక జీవితంలో అనంతమైన సమృద్ధిని ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. అలసిపోకుండా ప్రార్థనలో పెనుగులాడండి. పాపముపై పోరాటం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.